ఇదే ఇదే శ్రీరంగగిరి, ఇదే ఆనందలహరి. ఇదే ఇదే శ్రీరంగగిరి, ఇదే ఆనందలహరి. గోదాతాయార్ శ్రీరంగనాథుల విలాస వికుంఠ నగరి. గోదాతాయార్ శ్రీరంగనాథుల విలాస వికుంఠ నగరి. చిన్న జీయరుల ఆశీసులతో ధనంజయుల సంకల్ప బలముతో, చిన్న జీయరుల ఆశీసులతో ధనంజయుల సంకల్ప బలముతో రూపుగొన్న నగరి ఇది శ్రీరంగగిరి. రూపుగొన్న నగరి ఇది శ్రీరంగగిరి. సందర్శనానందకరి ఇది శ్రీరంగగిరి. సందర్శనానందకరి రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి, రంగగిరి ఆనందకరి.
ఓం అస్మద్గురుభ్యో నమః. చూడాపదేన పరిగృహ్య తవోత్తరీయం మాలామపి త్వదలకైః అధివాస్య దత్తాం ప్రాయేణ రంగపతిరేష బిభర్తి గోదే సౌభాగ్య సంపదభిషేక మహాధికారం. ప్రియ భగవద్బంధువులారా, ఈనాడు మనం 18వ పాసురంలో ప్రవేశించాము. చాలా విలక్షణమైనటువంటి పాసురము ఇది. అమ్మ వైభవాన్ని, పురుషకార వైభవాన్ని చాటేటువంటి పాసురంగా చెప్తారు. ఉందు మదగళిత్తన్ ఓడాద తోళ్వలియన్ నందగోపాలన్ మరుమகளே நப்பின்னாய் கந்தங்கமழங்குழலி கடை திறவாய் வந்து எங்கும் கோழி அழைத்தனகான் மாதவி பந்தல் மேல் பல்கால் குயிலினங்கள் கூவினகான் பந்தார் விரலி உன் மைத்துனன் பேர் பாட செந்தாமரை கையால் சீரார் வளையொலிப்ப வந்து திறவாய் மகிழ்ந்து ஏலோர் எம்பாவாய். உந்து மதகளித்தன் ஓடாத தோள்வளையன் నందగోపాలన్.
చాలా మదజలాన్ని స్రవిస్తూ ఉండేటువంటి ఏనుగులు కలిగినటువంటి నందగోపాలుని యొక్క కోడలా అని ఒక అర్థం. ఏనుగులాంటి బలం కలిగినటువంటి నందగోపాలుని కోడలా అని ఒక అర్థం. ఏనుగులని జయించినటువంటి నందగోపాలుని కోడలా అని ఒక అర్థం. ఇలా చెప్పడం ఎందుకండి అంటే స్త్రీకి పుట్టింటి వైభవాన్ని చెప్పడం కంటే కూడా అత్తింటి వైభవాన్ని చెప్పడమే గొప్ప అని సీతామాత కూడా స్నుషా దశరథస్యాహం, నేను దశరథ చక్రవర్తి కోడల్ని, తర్వాత జనక మహారాజు యొక్క కూతుర్నని చెప్పుకుంది అనేటువంటి విశేషాంశాలన్నీ ఇక్కడ చెప్తూ, అమ్మా నీ కేశపాసం అంతా గుప్పు గుప్పుమంటూ ఎంత అందంగా ఉంది, అది చూడు, కోళ్లన్నీ ఎలా కూస్తున్నాయో, మాధవీలతల మీద కోకిలలన్నీ ఎలా కూస్తున్నాయో చూడు. అమ్మా చేతిలో బంతి పట్టుకుని ఆడుకుంటున్నావా, నీ అందమైనటువంటి తామరలాంటి చేతితోటి ఒక్కసారి గాజులన్నీ గల్లుమనేలాగా తలుపు తీయవలసినది అని పైకి ఆండాళ్ తల్లి చేసిన ప్రార్థనగా చెప్తూ, ఇందులో మనకి కోజి కుయిలినంగళ్ కోకిలలు ఇవి రెండు కూడా ఆచార్యులు మనకి ఆళ్వారులు అనేటువంటి విశేషమైనటువంటి అర్థాన్ని చెప్తారు. ఇందులో రామానుజ సంబంధం తిరుప్పావైజీయర్ అని రామానుజులకు పేరు. ఎప్పుడూ తిరుప్పావై అలా అనుసంధానం చేసుకుంటూ వెళుతూ ఉండేవారు. ఒకనాడు ఆచార్యుల యొక్క ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆ అత్తుళ్ళాయమ్మ గారు తలుపు తీసి భిక్ష వేస్తే ఆ చెయ్యి అచ్చు ఈ ఉందుమదగళిత్తంలో వర్ణించినటువంటి పద్మహస్తంలా ఉంది అని చెప్పి తలుచుకుని వారు మూర్ఛపోయారట. నాన్న ఆయన మూర్ఛపోయారని చెప్తే తండ్రి, ఏమ్మా ఉందుమదగళిత్త పాసురం ఆయన చదువుకుంటున్నారా ఆ సమయానికి అని అడిగారట. అంటే అంత భావ సమైక్యతతోటి భావంలో మునిగిపోయి మగ్నమైపోయి తిరుప్పావైని అనుసంధానం చేసేటువంటి ఆ భగవద్ రామానుజుల యొక్క వృత్తాంతం మనకి గుర్తొస్తుంది అన్నమాట. ఇవాల్టి దివ్యదేశం తిరునరయ్యూర్ అంటారు. దీనికి నాచియార్ తిరుక్కోయిల్ అని కూడా పేరు. ఎందుకంటే అమ్మ వైభవమే. అంతేకాకుండా తిరుమంగయ్యాళ్వార్లు ఇక్కడ అమ్మని హంసల్లాంటి నడక కలదని, లేడి చూపుల్లాంటి చూపులు కలదని చాలా అందమైనటువంటి పాసురాల్లో వర్ణిస్తారు. నెమలి లాంటి కేశ సౌందర్యం కలది అని ఇలా చెప్పడం వల్ల కూడా మనం ఈ తిరునరయ్యూర్ అనేటువంటి దాన్ని చెప్పుకోవాలి. మరి రామానుజుల దగ్గరకు వచ్చేటప్పటికి ఈ శిఖని చెప్పేటప్పుడు మిగిలిన సిద్ధాంతాల్లో ముండనము చేయించుకుంటారు, జుట్టు ఉండదు. కానీ భగవద్ రామానుజులకి కమనీయ శిఖా నివేశం అని చక్కటి శిఖ కూడా ఉంటుంది. ఇత్యాదుల అర్థాలన్నీ చాలా చక్కగా చెప్పుకోవాలన్నమాట. మరి మన శ్రీరంగ నగరము రంగగిరి దగ్గరికి వచ్చేసేటప్పటికి ఎంత వైలక్షణ్యం లేకపోతే స్వామివారు ఇప్పటికీ 10-15 సార్లు మన ఆలయాన్ని సందర్శించారు. ఉత్తములు, భాగవతోత్తములు అందరూ కూడా తరించేలాగా అద్భుతమైన మంగళాశాసనాలన్నీ కూడా అందించారు. వారి రాకతోటి పరమ పవిత్రమైనటువంటి ఆలయం మొన్న చెప్పుకున్నాం. ఇంకా అందరు జీయర్లు కూడా ఈ రంగగిరికి వేంచేశారు. మనకి నిన్ననో ఆ మధ్య ధనంజయ్ గారు పెట్టారు ఒకటి, లక్ష్మణ యతీంద్రుల వారు రచించినటువంటి రసధునిని తెలుగులో పాట పాడినటువంటి వారు కూడా ఈ ఆలయానికి వచ్చి ఇక్కడ ముందు వినిపించాలి అనుకున్నారు. అంటే మన ఆండాళ్ తల్లి యొక్క వైభవము, రంగనాథుల యొక్క వైభవము వాచామగోచరం అనేటువంటి విషయం తెలుస్తోంది. రండి ఒక్కసారి గోదాతాయార్ శ్రీరంగనాథులను సేవిద్దాం, ధన్యులమవుదాం. జై శ్రీమన్నారాయణ.